పేద విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు సకల వసతులను కల్పించడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని రాష్ట్ర ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. శాతవాహన యూనివర్సిటీ గర్ల్స్ హాస్టల్ ప్రాంగణంలో ఎస్టీ విద్యార్థిని విద్యార్థుల కోసం రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన వసతి గృహాలను మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ విశ్వవిద్యాలయాలలో ఆదివాసీ గిరిజన బిడ్డలకు అన్ని సౌకర్యాలు సమకూర్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు.
karimnagarలోని శాతవాహన యూనివర్సిటీ గర్ల్స్ హాస్టల్ ప్రాంగణంలో ఎస్టీ విద్యార్థిని విద్యార్థుల కోసం రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన వసతి గృహాలను మంత్రులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్, పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదివాసీ గిరిజన బిడ్డల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు, మౌలిక సదుపాయాల్ని కల్పిస్తుందని అన్నారు. 20 కోట్ల విలువైన 2 హాస్టల్ భవనాలని నిర్మించడానికి ఆర్థిక సహాయం చేసిందని, దీనితో విశ్వవిద్యాలయాల్లో ఆదివాసీ గిరిజన బిడ్డలకి హాస్టల్ సౌకర్యాలు సమకూరుతాయని అన్నారు. విశ్వవిద్యాలయ ఉపకులపతి ఉమేష్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్యా సౌకర్యాల పట్ల, మౌలిక నిర్మాణాల పట్ల చాలా చొరవ చూపిస్తుందని, ప్రభుత్వ ఆదేశాల మేరకి తల్లిదండ్రుల ఆశయాలకి అనుగుణంగా పాలక వర్గ సహకారంతో నాణ్యమైన విద్యను అందించడానికి విశ్వవిద్యాలయాన్ని అన్ని రంగాల్లో ముందు నిలిపి లక్ష్య సాధన కోసం కృషి చేస్తామని అన్నారు. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో ఉపాధి అవకాశాలని ప్రజలకి కల్పిస్తుందని, నాణ్యమైన ఉన్నత విద్యతోనే విద్యార్థులు మంచి ఉద్యోగాలు సంపాదించుకుంటారని, విశ్వవిద్యాలయాల్లో మౌలిక సదుపాయాలు సరిగ్గా ఉంటేనే నాణ్యమైన విద్య కూడా విద్యార్థులకి అందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు collector Ashwini Tanaji, municipal commissioner Praful Desai, SUDA chairman Narender Reddy, tribal welfare ఆఫీసర్లు, జిల్లా అధికారులు, ఆర్టీఐ అధికారి, విశ్వవిద్యాలయ రిజిస్టర్ ఆచార్య జాస్తి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
10 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత శాతవాహన యూనివర్సిటీ మేము ఊహించిన దానికంటే అద్భుతంగా అభివృద్ధి అవుతుందని ఆకాంక్షించుకున్నాం. కానీ శాతవాహన యూనివర్సిటీ ఎక్కడేసిన గొంగలు అక్కడనే, ఆనాడు మేము పెట్టిన కాంపౌండ్, మేము పెట్టిన మొక్కలు పెరగడం తప్ప ఒక విద్యా సంస్థ కానీ విద్యార్థుల సౌకర్యాలు కానీ కల్పించడంలో పూర్తిగా విఫలమైనరు. మళ్ళీ తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం మీ అందరి ఆశీర్వచనంతో రాగానే గౌరవ ముఖ్యమంత్రి గారి జిల్లా నాయకత్వం అంతా కలిసి గతంలో జగిత్యాల జిల్లాకు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, పెద్దపల్లి జిల్లాకు ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, సిరిసిల్లాలో ఆనాడు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చుకున్నారు. కాబట్టి ఒక హుస్నాబాద్లో ఇంజనీరింగ్ కాలేజ్ కావాలని తెస్తూనే karimnagar జిల్లా కేంద్రంలో ఎల్ఎల్బి, ఎల్ఎల్ఎం కాలేజీలు తీసుకురావడంతో పాటుగా ఫార్మసీ కాలేజీలను వెంటపడి ఇక్కడికి తీసుకొచ్చుకొని ఈరోజు మనం ఈ విద్యా సంవత్సరం అన్ని తరగతులను ప్రారంభించుకుంటున్నాం అంటే ఇది మామూలు విషయం కాదనే మాట మనం చేస్తా ఉన్నాను.
ఈరోజు ఒక గొప్ప కార్యక్రమం చదువుకు సంబంధించినటువంటి హాస్టల్ విషయంలో పట్ల 10 కోట్ల రూపాయలు ఇక్కడ హాస్టల్, 10 కోట్ల రూపాయలు ఎన్ఎండి దగ్గర, 20 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ప్రత్యేకమైన ట్రైబల్ డిపార్ట్మెంట్కు, ఎందుకంటే 2023 ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపల గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో సుమారు 18 ఏళ్ళు ఈ శాఖ వారి దగ్గర ఉంది. అనుకోకుండా దేవుడి దయతో ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మా ధర్మపురి ప్రజల అభిమానంతో శాసనసభ్యుడిగా ఎన్నికై ప్రభుత్వ విప్పుగా మన గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క క్యాబినెట్లో మంత్రిగా అవకాశం రావడం, అదేవిధంగా tribal welfare social welfare department పరంగా మన జిల్లాకి 20 కోట్ల ఇచ్చే విషయంలో ప్రత్యేకంగా నా ప్రభాకరణ గారికి చెప్తున్నాను అన్న, సుమారు 23-24 సంవత్సరం 740 కోట్ల రూపాయల నిధులు మిగిలి భూములు ఉంటాయి. అంటే